ఎమ్మెల్యే పైడి రాకేశ్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. పాత బస్తీ మలక్పేటలోని ఓ అపార్ట్మెంట్లో హిందువులపై జరిగిన దాడిని ఉద్దేశించి ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. కలిసుందామా కలిసుందాం, చంపుకుందామా చంపుకుందాం, భారతదేశం మాది అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. మలక్పేట్ ఎలైట్ అపార్ట్మెంటులోకి చొరబడి కొందరు ముస్లిం యువకులు దాడి చేసి మహిళలను భయభ్రాంతులకు గురి చేశారు. దీంతో అపార్ట్మెంటులోని బ్రహ్మానందం అనే వ్యక్తి తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స పొందుతున్న బ్రహ్మానందంను పరామర్శించిన రాకేశ్ రెడ్డి పాత బస్తీలోని కొందరు చట్టాన్ని గౌరవించడం లేదని, అధికారులు కూడా ఎంఐఎంకు వత్తాసు పలుకుతున్నారని కూడా అన్నారు.
రెగ్యులర్ వచ్చేటోళ్ళే కదా వాళ్ళు.
కాదన్న, బయట వాళ్ళు తీసుకొచ్చి రౌడీ టీంకి ఇచ్చిన నాది కన్స్ట్రక్షన్ ప్రొఫెషనల్స్.
ఇట్లా అయిపోయింది ఆయనకి. ఇక్కడ బాగా పెయిన్ అన్ని బాగా లోపల దెబ్బలే బాగా పడ్డాయి.
అమాయకులైన హిందువుల మీద అపార్ట్మెంట్ లో మధ్య తరగతి హిందువులు వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్న హిందువుల మీద దేశ ద్రోహులు దేశ విద్రోహ చర్యల పాల్గొని జైళ్లలో మగ్గి రాజకీయ అండదండలతో బయటికి వచ్చి ఇక్కడ జిహెచ్ఎంసి కొన్ని కట్టడాలు కూలే టైంలో అక్కడ అమాయకమైన హిందువులు ఉన్నారని దౌర్జన్యంగా మొత్తం అంటే మొత్తం చంపడానికే ప్రయత్నం చేశారు. మరియు హిందూ ఆడబిడ్డల మీద ఏ రకంగా అయితే పాకిస్తాన్ లో చేస్తున్నారో అట్లా దౌర్జన్యాలు చేస్తున్నారు. దీని మీద ఇప్పటికే పోలీసుల కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మాత్రం సమాధానాలు మాత్రం తీవ్రంగా ఉంటాయి. హిందువులంతా ఐక్యతగా అయితే కలిసి ఉందామా కలిసి ఉందాం, చంపుకుందామా చంపుకుందాం, ఇంకా చాలు. హిందువుల ఓపిక నశిస్తున్నది. చట్టము ధర్మము మాకే కాదు, చట్టము న్యాయము మీకు కూడా. మీరు చట్టము న్యాయం అనుకూలంగా హైదరాబాద్ ఉండాలనుకుంటే ఉండుర్రి, లేకపోతే ఎవరెవరిని ఎట్లెట్ల దేశం దాటించాలో దాటిస్తాం, లేకపోతే కఠినమైన శిక్ష లేచి ఈ భారతదేశం మాది, భారతదేశాన్ని ఏలుతున్న మేము, భారతీయ జనతా పార్టీ వెళ్తుంది. భారత ఒకవేళ ఇక్కడైనా అధికార పార్టీ ముసుగుల లేకపోతే లోపాయికారి ఒప్పందాలతో హిందువుల మీద అగత్యాలు చేస్తే రాబోయే రోజులలో దానికి 100 రెట్లు హిందువులందరూ సమాయత్తమవుతున్నారు. ईंट का जवाब पत्थर से देगा। अभी जो डीसीपी से बात किया, कार्रवाई करेगा बोला, जो न्याय दिलाएगा बोला, जब न्याय दिलाएगा तो उसका बदला ईंट का जवाब पत्थर से देगा। ఒక అమాయకులైన హిందువుల మీద.